Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు ఐచర్ ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క వీడియోస్, వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను ఐచర్ ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు model, two thousand twenty two model. కొని వన్ ఇయర్ మాత్రమే అవుతుంది. ఓన్లీ ఇంజన్ మాత్రమే ఓనర్ అమ్ముతున్నాడు. ఈ వెహికల్కి నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. రెండు ఫ్రంట్, వెనకాల బ్యాక్ వచ్చేసి నాలుగు ఉన్నాయి. సీల్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి రంగారెడ్డి జిల్లాలో ఉంది, ఇబ్రాహీంపట్నంలో ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఐదు లక్షల ముప్పై వేలు మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. సింగిల్ ఓనర్ మాత్రమే, ఫైనాన్స్ అయితే లేదు. వెహికల్ ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది. రీసెంట్గా సర్వీసింగ్ కూడా చేయించాడు ఓనర్ ఈ వెహికల్కి. ఐచర్ రెండు వేల ఇరవై రెండు మోడల్, ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ముప్పై వేలు. రంగారెడ్డి జిల్లాలోని ఇబ్రాహీంపట్నం ఏరియాలో ఉంది. ఎవరైతే చుట్టుపక్కల కానీ ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.